Welcome to J R media. Srikakulam జిల్లా పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లో అక్రమ ప్లాస్టిక్ నిల్వలపై మున్సిపల్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు సిబ్బందితో కలిసి ఏ విధమైన అనుమతులు లేకుండా నిషేధిత ప్లాస్టిక్ ను నిల్వ చేస్తున్న ఐదు గోదాంలలో తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భారీ ఎత్తున అక్రమ ప్లాస్టిక్ నిల్వలను గుర్తించి వెంటనే సీజ్ చేశారు. తనిఖీల సమయంలో ప్లాస్టిక్ కవర్లతో నింపిన బాక్సులను అన్లోడ్ చేస్తున్న ఒక వాహనాన్ని కూడా కమిషనర్ స్వయంగా అడ్డుకొని సీజ్ చేశారు. పట్టుబడిన వాహనం మరియు ప్లాస్టిక్ సరుకును పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ కార్యాలయానికి తరలించారు.
మిగతావన్నీ కడతాను.
ఉండండి ఉండండి.
లే చి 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 యాత కారణం లేదు.
బొక్క దగ్గర వదిలేసి మిగతాదంతా కడతాను మనోడు.
మొత్తం వస్తుందన్న.
వస్తుంది. ఓకే.
దానికి దీనికి అన్ని కలుపుకోడండి.
లేదు, ఏ గుడ్డ కట్టడం కూడా బొక్క వదిలేసి మిగతావన్నీ కడతాను.
ఉండండి.
లే చి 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 యాత కారణం లేదు.
బొక్క దగ్గర వదిలేసి మిగతాదంతా కడతాను మనోడు.
మొత్తం వస్తుందన్న.
వస్తుంది. ఓకే.
దానికి దీనికి అన్ని కలుపుకోడండి.
Light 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 ఇవ్వలే నీ ఫోన్ తోటి.
Light light రైట్.
ఆహా, చిన్న గుడ్డ కప్పి, గుడ్డ గుడ్డ కప్పి అంతే, గుడ్డ కప్పి
దానికి దానికి అక్కర్లే.
గుడ్డ కట్టి నేను నేను డబ్బులు రూపాయి తీసుకుంటే వాళ్ళ దగ్గర.
అవదన్నా,
చెయ్యిరా, పర్లేదు, వాళ్ళందరూ వెనక తీస్తారు.
ఉండన్న, అవుతుంది అవుతుంది అవుతుంది.
అవ్వదు, బాగా వెయిట్ చేయండి.
చెయ్యండిరా, చెయ్యండి. అట్లా అడ్డ అడ్డ కాయరా, అడ్డ తిప్పురా కిందకి.
నా మీద పడేయగలరు.
అందుకే ఇలా.